ఖబర్దార్ మత గూండాలారా! ఖబర్దార్ మత గూండాలారా!
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
నశించాలి మత ఉన్మాదుల దాడి!
నశించాలి, నశించాలి!
నశించాలి మత ఉన్మాదుల దాడి!
నశించాలి, నశించాలి!
ఖబర్దార్ దేశ ద్రోహులు!
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగం అమలవుతున్నటువంటి ఈ దేశంలో ఒక భారత ప్రధాన న్యాయమూర్తిపై సంఘ్ పరివార శక్తుల నుండి రాకేష్ కిషోర్ అనేటువంటి ఒక సీనియర్ న్యాయవాది భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారిపై చెప్పుతో దూషించి చెప్పు విసిరేయడం అన్నది ఈ దేశంలో ఈ భారత రాజ్యాంగంపై, భారత న్యాయ వ్యవస్థపై, అట్లే ఈ దేశంలో ఉన్నటువంటి దళిత జాతిని అన్నింటినీ కూడా అవమానించినట్టుగా ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్ అసోసియేషన్ Siddipet నుండి మేము భావిస్తూ ఉన్నాం. ఇంత దుర్మార్గమైనటువంటి ఒక కాషాయ కసాయి రాబందుల నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఈ రాజ్యంలో భారత ప్రధాన న్యాయమూర్తి స్థాయి వరకు పోయినటువంటి పరిస్థితి ఉన్నా కూడా ఒక దళితుడైనటువంటి ప్రధాన న్యాయమూర్తిపై ఈ రకమైనటువంటి దుశ్చర్య జరగడము అనంటే ఈ దేశము, ఈ దేశ ప్రభుత్వము సిగ్గుపడాలి. ఇది సిగ్గులేని ప్రభుత్వం. అందుకని వెంటనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రాజ్యాంగం యొక్క విలువల ప్రకారం రాజ్యాంగాన్ని గౌరవించే విధానం కాకుండా గవాయి గారిపై ఈ దుశ్చర్యకు పాల్పడటం అంటే ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వీరందరి ఈ సంఘ్ పరివార శక్తులు కలిసి ఈ సంఘ్ పరివారు కార్యాలయంలో రూపకల్పన చేసి భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేయడం అనేటువంటిది జరిగింది. అంటే న్యాయమూర్తికే రక్షణ లేదు అంటే ఈ దేశంలో విభిన్న మతాలతోటి, విభిన్న కులాలతోటి, విభిన్న సంస్కృతులతోటి ఒక సమ్మేళనంగా, ఒక సమ్మిళితంగా గొప్పగా వర్ధిల్లాలని కలలుగన్న భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కలలని, భారత రాజ్యాంగాన్ని అవమానపరచడానికి కుట్ర పన్నిన ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ రకంగా దుశ్చర్యకు పాల్పడడం అనేటువంటి జరిగింది. అందుకనే మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం న్యాయవాదులుగా, వెంటనే ప్రధానమంత్రి నీకు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళి ఇది మాకు తప్పు జరిగింది, నా పాలనలో ఇది జరగకూడదు, మాకు తప్పు జరిగిందని చెప్పి దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి వెంటనే దీనికి సంబంధించిన ఒక చట్టాన్ని తీసుకురావాలి. భవిష్యత్తులో అలాంటి లాయర్లను కూడా పని చేయకుండా వారికి శిక్ష పడాలి. అదేవిధంగా ఈ సిద్దిపేట కోర్టులో ఇదే ప్రధాన న్యాయమూర్తిని కుక్కలతో పోల్చినటువంటి ఒక బ్రాహ్మణ కమ్యూనిటీ, ఒక వైశ్య కమ్యూనిటీ ఈ మురళీమోహన్ రావుని, శ్రీకాంత్ని, వీరిని కూడా చట్టపరంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ కేసుని సుమోటోగా తీసుకొని కోర్టులు కూడా దీన్ని నిలబడాలి. అందుకనే రాజకీయ పార్టీలు, అగ్రకుల రాజకీయ పార్టీలు ఇప్పుడు మీరు ఎటువైపో తేలాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి ఇంత పెద్ద స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఒక దళితుడనే నెపంతో, ఓర్వలేనితనంతో ఈ సంఘ పరివార శక్తులు ఈ రకంగా చేయడం అత్యంత దుర్మార్గమైన చర్య. ఇది భారతదేశ రాజ్యాంగంలో, భారత రాజ్యాంగ ఆ పాలనలో ఈ రకంగా జరగడం అనేటువంటిది అత్యంత దుర్మార్గము, హేయమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా కట్టడి చేయాలి. అవసరమైతే మీ ప్రభుత్వాల్ని కూల్చైనా సరే ఈ దేశ మూలవాసులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు నాయకత్వంలోకి వచ్చే రోజులు కూడా దగ్గర పడ్డాయి. మిమ్మల్ని తుదముట్టించే రోజులు కూడా దగ్గర పడ్డాయి అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సిగ్గు సిగ్గు భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేయడము, సిగ్గు సిగ్గు భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేయడము. వర్ధిల్లాలి భారత
సంస్థల మీద దాడులు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. దీన్ని సభ్య సమాజం స్పందించి ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ మధ్య కాలంలో సిద్దిపేట కోర్టు కేంద్రంగా మురళీ మనోహర్ అనేటువంటి ఓ న్యాయవాది, శ్రీకాంత్ అనేటువంటి మరో న్యాయవాది ఇద్దరు కలిసి సిజిఐ భారత ప్రధాన న్యాయమూర్తి గారిపై అసభ్యకరమైనటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని మీద ఖండిస్తూ సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులుగా, ఎస్సీ ఎస్టీ అడ్వకేట్లుగా సిద్దిపేట వన్ టౌన్లో పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. దాని మీద ఇప్పటి వరకు రాష్ట్ర బారు కౌన్సిల్ నుండి కానీ చట్టం నుండి కానీ సరైనటువంటి పనిష్మెంట్ వెంటనే పడకపోవడం వల్ల ఇది రోజు రోజుకు దేశవ్యాప్తంగా వ్యాప్తి చెంది నిన్న భారత ప్రధాన న్యాయమూర్తి ఢిల్లీ కేంద్రంగా షూ విసిరేయడం అనేటువంటి జరిగింది. ఇది సరైనటువంటిది కాదు. ఇది అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి ప్రధానమైనటువంటి కారణం ఆర్ఎస్ఎస్ అని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆర్ఎస్ఎస్ కేంద్రంగా ఈ రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి ఒక కుట్రలో నుంచి భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇలా కోర్టులను ఎంచుకొని జడ్జీల మీద దాడులు చేసేటువంటి ఒక పద్ధతిని వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. దీన్ని సమాజం అంతా ముక్తకంఠంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఒక ప్రధాన న్యాయమూర్తికే రక్షణ లేనప్పుడు మిగతా మామూలు జనాలకు ఎట్టి పరిస్థితుల్లో రక్షణ ఉండేటువంటి అవకాశం లేదు. ఇది ఉద్దేశపూర్వకంగానే జరుగుతున్నటువంటి పద్ధతి కాబట్టి ఈ దేశాన్ని కాపాడలేకపోతున్నా, ఈ న్యాయ వ్యవస్థను కాపాడలేకపోతున్నటువంటి ఈ భారత ప్రధాని అలాగే న్యాయశాఖ మంత్రి ఇద్దరు కూడా రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా, ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా ఒక కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఈ దేశంలో ప్రజాస్వామికవాదులందరికీ కూడా ఉన్నది. నిజంగా ఎంత విచిత్రం అంటే ఈరోజు బీసీ జనాభాకు అనుగుణంగా 42% రిజర్వేషన్లు అవకాశాలు కల్పించాలని చెప్పి ఈరోజు అదే సుప్రీంకోర్టు నిన్ననో మొన్ననో విచారించింది. ఈరోజు హైకోర్టులో బీసీ రిజర్వేషన్లు పెంచాలని చెప్పి రేపు హైకోర్టులో దాన్ని విచారణ తీసుకోబోతా ఉంది. ఒక సామాజిక స్పృహ లేనటువంటి బీసీ సమాజం ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరిగితే ఒక స్పందించాలనేటువంటి ఇంగితం లేనటువంటి బీసీ సమాజం, బీసీ మేధావులు నిజంగా 42%కు ఎట్లా అర్హులు అవుతారు? 42% అడిగేటువంటి అర్హత హక్కు వాళ్ళకు ఉండదా? కాబట్టి బాబాసాహెబ్ స్ఫూర్తిని కొనసాగించలేని వాళ్ళు, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే ఆలోచన లేనోళ్ళు, బాధ్యత లేనోళ్ళు రేపటి చట్టసభలలో మాకు రిజర్వేషన్లు పెంచాలి అనేటువంటిది ఆశ్చర్యకరంగా ఉంది. ఇక నుంచి అయినా వీళ్ళ పద్ధతులు మార్చుకొని రేపటి రోజున ఒక బాధ్యతాయుతంగా, ఒక సామాజిక స్పృహతోని, ఒక బాబాసాహెబ్ ఆలోచనతోని భారత రాజ్యాంగాన్ని కాపాడినప్పుడే ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ సరైనటువంటి రక్షణ దొరుకుతుంది, అందరికీ సముచితమైనటువంటి గౌరవం, అవకాశాలు దొరుకుతాయని చెప్పి తెలియజేస్తూ, ఈ సమాజం అంతా ఈ దాడిని ఖండించాలని చెప్పి తెలియజేస్తూ, మేము ఈరోజు సిద్దిపేట కేంద్రంగా, సిద్దిపేట కోర్టు కేంద్రంగా మేము కోర్టును విధులను బైకాట్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోవడానికి కూడా చాలా మంది అడ్వకేట్లు వెనక ముందు ఆలోచించే పరిస్థితి ఉన్నది. వాళ్ళంతా కూడా మనువాద అనుయాయులుగా, మనువాద కుక్కలుగా, తొత్తులుగా మేము అర్థం చేసుకొని ఈరోజు ఎస్సీ ఎస్టీతో పాటు ఒక ప్రజాస్వామిక న్యాయవాదులుగా ర్యాలీగా కోర్టు నుంచి వచ్చి బాబాసాహెబ్ గారికి పూలదండ వేసి మా నిరసనను ఇలాంటి పద్ధతులలో వ్యక్తపరుస్తుంది. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఏ లైన్ పోవాలి.